బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలం సిద్ధాంతాలు ప్రతి ఒక్కరిలో నింపాలని దళిత నాయకులు తెలిపారు. స్థానిక పాయకరావుపేటలో అంబేద్కర్ పార్కులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన స్థానంలో నూతన విగ్రహాన్ని ఆవిష్కరించారు. పాలాభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో దళిత నాయకులు గారా ప్రసాద్, పెదపాటి మేఘరంజన్, విలియం కేరీ, కొల్లబత్తుల దిలీప్ దళిత నేతలతో కలిసి కార్యక్రమాన్ని నిర్వహించారు.
పాయకరావుపేటలో ఈ నెల 1వ తేదీన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం గుర్తు తెలియని ఆగంతకులు ధ్వంసం చేసిన సంఘటన తీవ్ర సంచలనం రేకెత్తించింది. దళిత నాయకులు చైతన్యవంతంగా చర్యలు చేపట్టే అదే స్థానంలో నూతన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. దళిత నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ప్రపంచ మేధావి అంబేద్కర్ భావజాలం అందరూ ఆయన సిద్ధాంతాలు ప్రతి ఒక్కరిలో నింపాలని పిలుపునిచ్చారు. విగ్రహాలపై దాడులు చేసే వారిపై కఠిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఇంజరపు సూరిబాబు, నేలపర్తి అర్జున్, పేరాజు, బోడపాటి శ్రీను, తాటిపాక లోవరాజు దళిత నాయకులు పాల్గొన్నారు.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
జై భీమ్, జై భీమ్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్.
ఈరోజు స్థానిక పాయకరావుపేట అంబేద్కర్ పార్కులో గల అంబేద్కర్ విగ్రహం కొంతమంది దుండగులు దుశ్చర్య పాల్పడి విగ్రహాన్ని పాడు చేసినందుకు గాను మరి పోలీసు వారు సాక్షికంగా ఆ నిందితులను గుర్తించి వారిని జైలుకి పంపించడం జరిగింది. మరి ఇందులో భాగంగానే మరి అదే స్థానంలో మరి కొత్త విగ్రహం ఏర్పాటు చేసి మరి గారా ప్రసాద్ గారి చేతుల మీదుగా మరి ఆ విగ్రహాన్ని ఓపెన్ చేయడం మాకు చాలా ఎంతో ఆనందదాయం. కానీ మేము చెప్పదలుచుకున్నది ఒకటే, ఈరోజు భారతదేశంలోనే కాక ప్రపంచ దేశాల్లోనే అంబేద్కర్ విగ్రహాలని, అంబేద్కర్ యొక్క ఆశయాలని ఆచరిస్తూ విగ్రహాలని గుడులు కడుతూ ఉంటే భారతదేశానికే భారత రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహాలను ధ్వంసం చేయడము, ఎస్సీ ఎస్టీల పైన అరాచకాలు చేయడము, మరి ఏదైనా దుశ్చర్యలు పాల్పడి ఎస్సీలనే ముద్దాయిలుగా చేయడము, ఎస్సీల మీద తప్పుడు కేసులు పెట్టడం కూడా జరుగుతుంది. మరి దాన్ని మేము నిరసిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ కేసు పెడుతున్నామో వారు మరలా మా మీద ఏదో తప్పుడు కేసు బనాయించి ఆ కేసును నిర్వీర్యం చేసే భాగంగా చేస్తున్నారు. అందుచేత దాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. మరి ఈరోజు ఇలాంటి విగ్రహాలని మేము కొత్త ఏర్పాటు చేయగలిగాం, కానీ అటువంటి యొక్క ఆ సంస్కృతి కానీ వాళ్ళు మానుకోపోకపోతే మరి భావితరాలకి వారు ఏం సమాధానం చెప్తారని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. మరి దీంట్లోనే మరి సిఐ గారు పూర్తి దర్యాప్తు చేసి మరి డిఎస్పీ గారి సమక్షంలో ముద్దాయిల్ని జైలు పంపించడం జరిగింది. మరి డిఎస్పీ గారు చక్కగా హామీ ఇచ్చారు. మరి హామీ ఏంటంటే దీన్ని ఇంకా పూర్తిగా మేము దర్యాప్తు చేయడం జరుగుతుంది. దీంట్లో ఇంకా మిగిలి ఉన్న ముద్దాయిలు కూడా మేము బయట పెట్టి వారిని కూడా నిందించడం శిక్షించడం జరుగుతుందని చెప్పేసి అన్నారు. మరి ముందుగా ఇంకా ఇందులో విషయం ఏంటంటే ఏ అంబేద్కర్ విగ్రహం అయితే మరి వాళ్ళు ఎడ్డను పాడు చేస్తున్నారో ఆ ఎడ్డని సెతగొడ్డానికి సిదిగేది కాదు. అది ఇంచుమించు 30-40 కేజీల బరువు ఉన్నటువంటి ఆ ఎడ్డని మరి నిందితులు ఎక్కడ దాచిపెట్టారన్నది, ఎక్కడ పారేశారన్నది తెలియదు. కాబట్టి మరి డిఎస్పీ గారిని కోరేది మేము ఒకటే, మరి ఆ యొక్క ఎడ్డను కూడా ఎవరు ఎక్కడ పారేశారన్నది దాన్ని గుర్తించి అసలైన నిందితులను కూడా పట్టుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా దళిత సంఘాల తరఫున నేను జైభీములు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
ఈరోజు ఈ బొమ్మ ప్రతిష్టకు మన పాయకరావుపేట నియోజకవర్గ పెద్దలు, దళిత నాయకులు అందరూ కూడా చక్కగా సహకరించారు. ఇటువంటి మళ్ళీ జరగకుండా పోలీసు వారు కూడా మాకు ఎప్పుడు సపోర్ట్గా ఉండాలి. అదేవిధంగా ఈ పార్కులో చాలా చక్కగా తీర్చిదిద్ది మరి మునుపటిలాగే మళ్ళీ ఈ పార్కులో ఉండి బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలాలు మరి అందరూ కూడా నింపాలని చెప్పేసి ఆశపడుతున్నాం. సిద్ధాంతాలు గ్రామాల్లోకి తీసుకెళ్లాలి తప్పించి మనం ఇలాగా రోడ్ల పైన ఎన్ని సంవత్సరాలు నడిచినా సరే సుఖం ఉండదు. You want permanent solution. Temporary సొల్యూషన్స్కి ఇలాగ బొమ్మలు పడగొడుతూనే ఉంటారు, వేస్తూనే ఉంటారు. ఈ ప్రపంచ దేశాల్లోనే అత్యధిగా ఉన్న బొమ్మలు ఏదైనా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్. మీరు ఎన్ని బొమ్మలు పడగొట్టినా ఆయన సిద్ధాంతం మాత్రం మారదు. సజీవంగా ఈ భూమి మీద ఉండేది ఒకటే ఒకటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆలోచన విధానం, ఆయన సిద్ధాంతాలు. కాబట్టి ఎవడైతే కొంచెం పగలగొడుతున్నారో ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటే కనుక అందరికీ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.
అందరికీ జై భీములండి. 10 రోజుల క్రితం జరిగినటువంటి ఈ యొక్క దుర్ఘటన ఏదైతే ఉందో పాయకరావుపేట, అనకాపల్లి జిల్లా పాయకరావుపేట హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి అంబేద్కర్ గారి పార్కులో అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసినటువంటి సంఘటన మనందరికీ తెలిసిందే. కానీ అదే ప్లేస్లో 24 గంటలు తిరగకుండా మళ్ళీ విగ్రహం పెట్టడం జరిగింది. కానీ ఈ యొక్క నిందితులు ఎవరైతే ఉన్నారో వారికి సహకరించిన వాళ్ళు ఇంకా నిందితులు ఉన్నారని చెప్పేసి మాకు పోలీసు వారు చెప్పడం జరిగింది. వెంటనే వాళ్ళని కూడా తక్షణమే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. కానీ ఈ యొక్క విగ్రహం ఇలా జరిగిన వెంటనే మన రాష్ట్ర హోంమంత్రి అనితా మేడం గారికి మన పెద్దలందరి ద్వారా తెలియపరచడం జరిగింది. మేడం గారు కూడా దీని మీద తక్షణమే ఈ యొక్క ప్లేస్ లో విగ్రహాన్ని పెట్టించి దర్యాప్తు వేగవంతం చేయమని చెప్పేసి మేడం గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే పోలీసు వారు కూడా దీని మీద ముమ్మరంగా దర్యాప్తు చేసి నిందితుల్ని వెంటనే పట్టుకుని శిక్షించేందుకు పోలీసు వారికి అలాగే కూటమి ప్రభుత్వం అందరికీ కూడా మా దళిత సంఘాల తరపున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.